యొక్క అదృష్టాన్ని బట్టి, మనకిచ్చిన ఆయుష్ని బట్టి దేవుణ్ణి మనం స్తుతించాలి. అలాగే వాక్య లేఖనాల్లో దేవుడు మన కోసం ఏది దాచించాడో, మన జీవితాలకు అవసరమైన వాక్యం ఏది దాచించాడో ఈరోజు మనం పరిశీలన చేద్దాం. మొదటగా ప్రియులారా, మరి యోబు గ్రంథం ముప్పై నాలుగవ అధ్యాయము పదో వచనం చూద్దాం. విజ్ఞానము గల మనుషులారా, నా మాట ఆలకించుడి, దేవుడు అన్యాయం చేయుట అసంభవం. దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రియులారా, విజ్ఞానము గల మనుషులారా, నా మాట ఆలకించుడి, దేవుడు అన్యాయం చేయుట అసంభవం, సర్వశక్తుడు దుష్కార్యము చేయుట అసంభవం, నరుల క్రియలకు తగినట్టుగా ఫలము ఆయన వారికి ఇచ్చినంట. ప్రియులరా, ఏమండి, మనిషికి మనం చేసే భక్తిని బట్టి, మనం నడిచే నడవడికను బట్టి దేవుడు కృప ఉంటది మనకు. ప్రియులరా, నేను ఎప్పుడు ఒక మాట చెప్తూ ఉంటాను, పిండి కొద్దిగా ఉండి రొట్టె పెద్దది కావాలంటే అవదు. మన పిండిని బట్టే రొట్టె అవుతుంది ప్రియులరా. అదే రకంగా మన భక్తి జీవితాన్ని బట్టి దేవుని యొక్క కృప, ఆశీర్వాదం మన మీదకు వస్తుంది, మన కుటుంబాన్ని కాచి కాపాడుతుంది ప్రియులరా. దేవుడు చెప్తున్న ఒక అద్భుతమైన మాట, విజ్ఞానము గల మనుషులరా నా మాట ఆలకించుడి, దేవుడు అన్యాయం చేయుట అసంభవం అంటండి. సర్వశక్తుడు దుష్కార్యం చేయుట అసంభవం అంట. నరుల క్రియలు తగినట్టుగా ఫలము ఆయన వారికి ఇచ్చినట్టండి. అంటే మనుషుల యొక్క మరి అన్యాయం చేయు వారికి అన్యాయముగాను, పాపం చేయు వారికి పాపముగాను, నీతిగా నడిచిన వారికి నీతిగా, ఎవరికి తగినట్టుగా ప్రతిఫలము ఇస్తాడంట ప్రియులరా. చూడండి ఎంత చక్కగా చెప్తున్నాడో. నాకు ఈ మాట చదువుతుంటే ఒక మంచి మాట గుర్తొస్తుంది. ఏంటంటే ప్రియులరా, మరి కోర్టులో జడ్జి గారు ఎలాగైతే మరి న్యాయాన్ని పరిశీలించి మరి తీర్పు తీరుస్తాడో, ఏమండి, ప్రపంచానికి న్యాయమూర్తి అండి మన దేవుడు, జడ్జి అన్నమాట. మనం నమ్ముకున్న దేవుడు ఒకరికి అన్యాయం చేసి ఒకరికి న్యాయం చేసే రకం కాదండి. ఎవరి క్రియలను బట్టి వాళ్ళకే ప్రతిఫలం ఇస్తానని చెప్తున్నాడు. చూడండి ఎంత బాగుంది ఈ మాట. అందరికీ వారి వారి మార్గములను బట్టి వారికి ఫలం ఇచ్చినట్టండి. చూసారా ఎంత చక్కటి మాట. ఏమండి, నాకు దేవుడు మంచి చేస్తున్నాడు, లేదా నా పక్కన ఉన్న వాళ్ళకి మంచి చేసి నాకు చెడు చేస్తున్నాడు, నేను అంత భక్తిగా ఉన్నా కానీ నాకు ఎప్పుడు చూసినా ఏదో ఒక లోటు వస్తుందని మనుషుల్లో, ముఖ్యంగా క్రైస్తవుల్లో ఎప్పుడు కూడా ప్రియులరా ఈ అవిశ్వాసం అనేది ఉంటుంది. నేను చెప్తున్నాను, ఎప్పటికీ కూడా మనము దేవుళ్ళు ఎంత విశ్వాసంగా ఉంటామో, ఎంత నీతిగా ఉంటానో ఉంటామో అంత ఓర్పు పట్టాలి ప్రియులరా.
ఓర్పు పట్టాలి. ఇక్కడ చెప్తున్నాడు దేవుడు, అందరికీ వారి వారి మార్గములను బట్టి వారికి ఫలం ఇచ్చినట. దేవుడు ఏమాత్రము కూడా దుష్కార్యము చేయడంట ప్రియులరా. సర్వశక్తుడు న్యాయం తప్పడంటండి. అంత గొప్ప దేవుడు నమ్ముకున్నాము ప్రియులరా. ఆలోచించండి ఒకసారి. మనం నమ్ముకున్న దేవుడు పరిశుద్ధుడు. ఏమండి? పరిశుద్ధుడు, నీతి న్యాయములకు సింహాసనము. ఆయన నీతి న్యాయములు బట్టి ప్రియులరా తగినట్టుగా ఫలము ఇస్తాడంటండి. ఆయన కూర్చున్న కుర్చీ పేరు నీతి న్యాయము నిజాయితీ. ఏమండి? ఆయన ఎప్పటికీ కూడా క్యారెక్టర్ తప్పడండి. ఆయన ఎప్పటికీ కూడా క్యారెక్టర్ తప్పడు, తప్పుని సమర్థించడు, పాపాన్ని ప్రోత్సహించడు ప్రియులరా. ఎప్పటికీ కూడా ఆయన చూడండి ఎంత బాగా మాట చెప్తున్నాడు ఈ వాక్యంలో. దేవుడు ఏమాత్రం కూడా దుష్కార్యము చేయడు, సర్వశక్తుడు న్యాయము తప్పడంటండి. ఎంత బాగుంది చూడండి ఈ మాట ప్రియులరా. ఏమండి? ఎవరు తగినట్టుగా వారికి ప్రతిఫలము ఇస్తాడంట ప్రియులరా. మరి దావీదు గారి కాలంలో, సౌలు గారు పరిపాలన చేసే కాలంలో సౌలు గారికి ఒక ఉపపత్ని గారు ఉన్నారనమాట. అంటే ఓ భార్య అనుకోండి, భార్యగా. అలాగా రాజులకి మరి అనేక మంది భార్యలు పూర్వ రోజుల్లో ఉండేవారు. ఉన్నప్పుడు ఇక్కడ ఏం జరుగుతుందంటే పిల్లరా, ఆ యొక్క కొంతమంది కొంతమంది మనుషులు అంటే ఈ రాజు కుమారులు, కొంతమంది మరి వారి స్నేహితులు కలిపి ఒక అన్యాయమైన ఒక మరి ఆ గోత్రం వారిని అనమాట. అంటే దేవుని గోత్రంలో ఉన్న వాళ్ళు కాకుండా దేవునితో కలిసిపోయిన ఉన్న వారితోనూ ఏం చేస్తారంటే వాళ్ళని నాశనం చేసేస్తారు. ఏం చేస్తారమ్మా? నాశనం చేస్తారు. వాళ్ళ పేరు రేకాబీయులు. వారి వంశమే, వారి వంశం మీద గిబియోనీయులు అనమాట. గిబియోనీయుల మీద ఏం చేస్తారంటే పిల్లరా, వీళ్ళు వెళ్ళి మరి భయంకరంగా వాళ్ళని నాశనం చేస్తాం జరుగుతుంది అనమాట. అప్పుడు నాశనం చేసినప్పుడు ఇక్కడ దావీదు గారికి ఎటు చూసినా వర్షాలు ఉండవు, కరువు, భయంకరమైన కరువు వస్తూ ఉంటుంది. ప్రార్థన చేస్తుంటే ఏంటినైనా ఈ లోటు ఏంటి, ప్రజలకు ఎటు చూసినా న్యాయం లేదు, ప్రజలు ఎటు చూసినా చాలా ఇబ్బంది పడిపోతున్నారు, శ్రమ పడిపోతున్నారు, ఏంటి ప్రజలంతా మరి ఉక్కిరి బిక్కిరిగా బ్రతుకుతున్నారు ఏంటి నాయనా అని దేవుని ముందు ప్రార్థన చేసినప్పుడు ఒక అద్భుతమైన మాట దేవుడు చూపిస్తాడు. ఒకసారి చూద్దాం. సమూయేలు గ్రంథం, రెండో సమూయేలు గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయం మొదట వచనం చూద్దాం ప్రియులారా. రెండో సమూయేలు గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం మొదట వచనం. దావీదు కాలమున మూడు సంవత్సరములు విరవకుండా కరువు కలిగిందంటండి. దావీదు యెహోవాతో మనవి చేసెను, అందుకు యెహోవా ఇలాగు సెలవిచ్చెను, సౌలు గిబియోనీయులను హతము చేసెనంట. ఎవరినంట? సౌలు గిబియోనీయులను హతము చేసినంట. గనుక అతనిని బట్టి నరహంతులకు అతని ఇంటి వారిని బట్టి కూడా శిక్షగా ఈ కరువు కలిగినటండి.
ఎవరంట? సౌలు, సౌలు కుమారులు, సౌలుకున్న మరి చుట్టూ ఉన్నవారు కూడాను గిబియోనీయుల్ని హతము చేశారంటండి. ఈ గిబియోనీయులు ఎవరంటే ప్రియులరా, దేవునితో, దేవుని యొక్క మరి దాసులతో, యెహోషువ గారితో, ఇలాంటి మరి ముఖ్యమైన మరి ప్రవక్తలతో, భక్తులతో ఇలా ఒక ప్రమాణకం చేయించుకుంటారనమాట. ఏంటంటే ఆ ప్రమాణకం, మేము మీతో ఉంటాం, మాకు ప్రాణహాని ఏమీ కూడా చేయొద్దు అన్నప్పుడు అప్పుడు యెహోషువ అంటాడు, మీకు మేము ప్రమాణకం చేస్తున్నాం కనుక మీరు దేవుని యొక్క సేవా కార్యక్రమంలో నీళ్లు కావాలితే నీళ్లు, పుల్లలు కావాలితే పుల్లలు అందించి మాకు మీరు మాకు ఎప్పుడు కూడా సహకారులుగా ఉండండి అని చెప్తాడనమాట. ఇది ఇక్కడ ఇంకా ఇంకా చాలా విషయం ఉంటుంది, మీకు మీకు కొంచెంలో చెప్తున్నాను అనమాట ఈ మాట. అయితే వీళ్ళని దేవుడు యొక్క సేవకులు వీళ్ళతో ప్రమాణకం చేయించారు పూర్వీకులు. ఏమని? మీకు ప్రాణహాని మా వల్ల జరగదు, ఇశ్రాయేలీయుల వల్ల మిమ్మల్ని మేము, ఇశ్రాయేలీయులమైన మేము మిమ్మల్ని ఎప్పటికీ కూడా చంపము అని ప్రమాణకం చేస్తారనమాట. ఆ ప్రమాణకం చేసిన ఈ ప్రమాణకాన్ని పక్కన పెట్టి ఈ సౌలు కుమారులు ఇంకా కొంతమంది కలిపి ఈ గిబియోనీయుల్ని కొంతమంది చేతికి దొరికిన వారిని అనేక మందిని నాశనం చేయడం జరుగుతుందన్నమాట. గిబియోనీయులు ఇశ్రాయేలు యొక్క సంబంధికులు కారు, వారు అమోరీయుల్లో శేషించిన వారు. ఇశ్రాయేలు మిమ్మల్ని చంపమని ప్రమాణపూర్వకంగా వారితో చెప్పి ఉండిరి. కానీ సౌలు ఇశ్రాయేలు యూదుల వారి అందరితో ఆసక్తి గలవాడై వారిని హతం చేయుచుండెను. ఏమండి, సౌలు సౌలు కుమారులు కూడా హతం చేస్తున్నారంట. ఐదో వచనంలో ఒకసారి చదువుతామండి. దావీదు గారు వెళ్ళి వీళ్ళని అడుగుతున్నాడు, ఏమని? దేవుడు వాక్యం సెలవిచ్చాడు కదా, ఈ గిబియోనీయుల దగ్గరికి వెళ్ళి నువ్వు మాట్లాడు అని దేవుడు సెలవిచ్చాడు అనమాట దావీదు గారికి. అప్పుడు ఈ గిబియోనీయుల దగ్గరికి వెళ్ళి అడిగినప్పుడు ఈ గిబియోనీయులు మాట్లాడుతున్నారు చూడండి. వారు మాకు శత్రువులై మమ్మను నాశనం చేయుచు ఇశ్రాయేలు సరిహద్దుల్లో ఉండకుండా మేము లయమగునట్లు మాకు హాని చేయని ఉద్దేశించిన వారిని కుమారుల్లో ఏడుగురిని మాకు అప్పగించుము. ఏమండి, భయంకరమైన కరువు ఎందుకు వచ్చిందో తెలుసా? ఈ ఏడుగురు దొరికిన వారిని దొరికినట్లుగా నరికి చంపేస్తున్నారు. ఏమండి, అందుకు దేవుడు వాళ్ళ పక్షానుండి, ఇందాక మనం చూసా చదివిన చూసారా, దేవుడు ఒకరికి అన్యాయం చేసి ఒకరికి న్యాయం చేసేవాడు మాత్రం కాదండి. ఈ గిబియోనీయుల పట్ల ఇప్పుడు దేవుడు ఉన్నాడు, ఇశ్రాయేలు పక్షంగా లేడు. ఇప్పుడు ఎవరి పక్షాన ఉన్నాడు? గిబియోనీయుల పక్షమున దేవుడు ఉన్నాడు. గిబియోనీయుల పక్షంలో ఉన్నప్పుడు దావీదు ప్రార్థన చేస్తే, నాయన నా యొక్క రాజ్యానికి ఎంత దారుణంగా ఈ ఇశ్రాయేలు యొక్క కుటుంబాలకి ఎంత కరువు ఎందుకు వచ్చిందని ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఈ యొక్క మార్గాన్ని చూపించాడు. ఏమని? నువ్వు వెళ్ళి గిబియోనీయులతో మాట్లాడు, అప్పుడు నీకు నిజ నిజాలు ఏంటనేది తెలుస్తాయి అని చెప్పాడు అనమాట. అప్పుడు చెప్పినప్పుడు ఈ గిబియోనీయులతో మాట్లాడినప్పుడు అప్పుడు అంటున్నారు వాళ్ళు, ఇదిగో మేము మీ ఇశ్రాయేలు వంశంలో వాళ్ళం కాదు, కానీ మీతో స్నేహ సంబంధం కలిగిన వారు లాంటి వాళ్ళము, మీకు అపాయం మేము ఎప్పుడూ చేయలేదు, కానీ మీతో పాటే మేము ఉంటున్నాం, సేవా కార్యక్రమాల్లో మేము కూడా పాల్గొంటున్నాం, దేవుని యొక్క మందిరానికి కావలసిన పుల్లలు ఆ నీళ్లు మేము పట్టుకొచ్చి మీకు అప్పు చెప్తున్నాం, మీకు ఎప్పుడు కూడా మేము హాని చేయము. అయినప్పటికీ కూడా కొంతమంది ఏడుగురు అంటండి, ఈ ఏడుగురు మా కుటుంబంలో ఉన్న వాళ్ళని కొంతమంది నరికి చంపేస్తున్నారు, మేము ఎక్కడున్నా కానీ మమ్మల్ని బతకనివ్వటం లేదు, మనశ్శాంతిగా ఉండనివ్వటం లేదని అప్పుడు ఈ యొక్క దావీదు గారికి చెప్తూ జరుగుతుందన్నమాట. ఆ చదువు ఎంత బాగుందన్నమాట.
యెహోవా ఏర్పరచుకొనిన సౌలు
యెహోవా ఏర్పరచుకున్న సౌలు గిబియా పట్టణములో యెహోవా సన్నిధిని మేము వారిని
గిబియోనులో పట్టణంలో యెహోవా మేము వారిని ఉరితీసెదమని రాజుతో
ఉరి తీసేదమని రాజుతో ఆ మనవి చేయగా, రాజు
మనవి చేయగా, రాజు నేను వారిని అప్పగించెదనని
నేను వారిని అప్పగించెదనని ఆ సౌలు కుమారులకు యోనాతానును యెహోవా నామమును బట్టి ప్రమాణము చేసి ఉన్నను.
తమ్మును సౌలు కుమారుడగు యోనాతానును యెహోవా నామమును బట్టి ప్రమాణము చేసి హేతువు చేత రాజు సౌలు కుమారుడగు యోనాతానుకు పుట్టిన మెఫీబోషెతును అప్పగింపక అయ్యా కుమార్తెయగు
ఆ రాజు సౌలు కుమారుడగు యోనాతానుకు పుట్టిన పెపిలోషు అప్పగింపక అయ్యా కుమార్తెయగు రిస్పా అంట ఆమె తల్లి పేరు. ఈ రిస్పా యొక్క ఇద్దరు కుమారులు అనమాట. ఎవరమ్మా? ఈ తల్లి పేరు రిస్పా. రిస్పా ఈ యొక్క సౌలు సౌలునకు కన్న ఇద్దరు కుమారులను అర్మోనిను మేపేషులతను, ఈ యొక్క సౌలు కుమార్తెకు మేరాబును, మోయాబీయులకు జర్జిల్లాయి కుమారుడైన అద్రియేలునకును కన్న ఐదుగురు కుమారులు అంటున్నా. ఇతని పేరేంటన్నా? ఏమా? అద్రియేలునకు. అద్రియేలు అన్న అతనికి ఐదుగురు కుమారులంట. ఈ యొక్క రిస్మా అనే అంటే ఈ సౌలు ఉపపత్ని ఎవరైతే ఉన్నారో ఆమెకి ఇద్దరు కుమారులంట. ఈ ఇద్దరును ఈ ఐదుగురు కలిపి ఈ యొక్క భయంకరమైన నరహత్యలు చేయడం మొదలుపెట్టారనమాట. ఏమండి, ఏ తప్పు చేయకపోయినా ఆ గిబియోనీయుల్ని ఎక్కడ దొరికితే అక్కడ చంపడం, వాళ్ళని హింసించడం జరుగుతూ ఉంది. కాబట్టి నేను మీకు కరువు రప్పించానని దేవుడు చెప్తున్నాడు. అప్పుడు దావీదు గారు ఏం చేశాడంటే, ఎవరైతే ఈ కరువుకు కారణమయ్యారో ఆ ఐదుగురిని మీకు అప్పు చెప్తానని చెప్పినప్పుడు ఈ గిబియోనీయులు ఏం చేశారంటే, ప్రియులరా చదవండి కింద అంత బాగుంటుంది అన్నమాట. ఆ ఏడుగురిని తీసుకుని పోయి కొండ మీద యెహోవా సన్నిధిని ఉరితీసిరి. ఆ ఏడుగురు ఏకరీతినే చంపబడిరి. కోతకాలమున యావల కోత ఆరంభమందు వారును మరణ మరణమయ్యారంట.
ఆ అయ్యా కుమార్తెకు రిస్పా గోనె పట్ట తీసుకుని కొండపైన పరుచుకుని కోతకాలం ఆరంభము మొదలుకొని ఆకాశము నుండి వర్షము ఆ కళేబారముల మీద కురి వరకు అచ్చటనే ఉండి పగలు ఆకాశ పక్షులు వాటి మీద వాలకుండా రాత్రి అడవి మృగములు దగ్గరకు రాకుండా వాటిని కాచున్నదంటండి. ఎవరండి? తల్లి రిస్పా అన్న ఈమె సౌలు యొక్క భార్య అన్నమాట. ఈమెకి ఇద్దరు కుమారులు, ఇద్దరు కుమారులు కూడా ఉరి తీసేయడం జరిగిందనమాట. ఈ ఇద్దరు కుమారుల్ని మరొక ఐదుగురిని కొండ మీద ఉరి తీశారు. ప్రియులారా, మీకు ఒక అద్భుతమైన పాఠం ఈ రోజుని. ఎందుకు ఉరి తీశారు వీళ్ళని అంటే తప్పు చేశారు. ఏం చేశారమ్మా?
తప్పు చేసి
తప్పు చేశాడు. తప్పు చేసిన ఈ ఐదుగురిని, ఆ యొక్క సౌలు కుమారులు ఇద్దరిని, ఏడుగురిని ఉరి తీసినప్పుడు ఈ సౌలు యొక్క భార్య రిస్పా, ఈమె పేరు ఏం పేరమ్మా?
రిస్బా.
రిస్పా. ఈమె ఆ కొండ మీదంట రాత్రులు అడవి మృగములు మృగాలు ఆ యొక్క శవాల్ని పీక్కు తినకుండా, శవాల్ని పీక్కు తినకుండా పగలు పక్షులు వచ్చి ఆ మాంసాన్ని పీక్కు తినకుండా ఏం చేసిందంట? కాపలా కాసిందంటండి. కన్న తల్లి. ఎప్పుడన్నా విన్నారా మీరు? ఈ లోకంలో ఎన్నో క్రైములు జరుగుతున్నాయి, ఎన్నో చూసుంటారు మీరు. ఇది ఒక ఆశ్చర్యం బైబిల్లో. ఏంటంట?
అవునండి.
సౌలు యొక్క కుమారుల్ని ఆ శవాలకి ఉరితీయబడ్డ ఈ యొక్క శవాల్ని కిందకి దింపి ఆ కొండ మీద అంటే ఈ అడవి అండి. కొండ అంటే ఏంటమ్మా? ఒక అడవి, పెద్ద కొండ, పెద్ద అడవిలో ఆ రెండు శవాలకి ఏమండి గోణి పట్ట కప్పుకుని వర్షం కురవకుండా, వర్షం కురిసే వరకు అంటండి. మరి అప్పటి వరకు వర్షాలు లేవు కదా, కరువు వచ్చింది. ఈ వర్షం కురిసే వరకు కూడా ఆ శవాలను అక్కడి నుంచి పట్టుకెళ్లకుండా, ఆ శవాలను దుష్టముగాలు పక్షులు పీక్కెళ్ళకుండా ప్రియులరా శవాలకు కాపలా కాయడం ఏంటండి బాబు అసలు ఆలోచించండి.
అవునండి.
అసలు ఎంత గొప్ప ప్రేమ అండి తల్లి ప్రేమ. ఏమండి తల్లి ప్రేమ చాలా గొప్పది ప్రియులరా. అయితే తన కుమారులు తప్పు చేయడం బట్టి ఆ శిక్షకు కారకులయ్యారు. కుమారులు తప్పు చేయడం వల్ల తల్లిదండ్రులకి కూడా ఏమా బాధ వస్తుందా రాదా?
వస్తుంది.
ఆ పేరు అనేది వస్తుందా రాదా? అంటే నా నేను భక్తిగా ఉంటున్నాను, నా భార్య నేను భక్తిగా ఉంటున్నారు ఉంటున్నాం. పిల్లలు ఏమనుకుంటారంటే నా తల్లిదండ్రులు బాగానే ఉన్నారు కదా, మా బాధ మేమే పడుతున్నాం, మేము ఏం చేసినా మాకే, మా తల్లిదండ్రులకి ఏ నొప్పి ఉండదు కదా అనుకుంటారు. అవునా కదమ్మా?
అవును.
కానీ చూసారా, ఇద్దరు శవాలకి ఆ కొండ మీద ఉండి మృగాలు తినకుండా పక్షులు పేయకుండా పిల్లరా, ఇంచుమించు నేను అనుకున్నాను ఒక మూడు నెలల వరకు కూడా వర్షం ఆ యొక్క శవాల మీద పడే వరకు కూడా, వర్షం శ వచ్చి పంటల మీద పడే వరకు కూడా, భూమిని తడిపే వరకు కూడా ఆ శవాలకు రాత్రుళ్ళు పగలు కూడా ఏం చేసిందంటే ఈమె కాపలా ఉందంట పిల్లరా, కాపలా ఉన్నదంట. ఆలోచించండి ఎంత భయంకరమండి.
అవును.
నాకు తెలిసిన ఒక స్నేహితుడు ఉన్నాడు. ఈ మధ్యకాలంలో ఆ కుర్రోడు చనిపోయాడు. చనిపోయాడు, సూసైడ్ చేసుకుని చనిపోయాడు అనమాట. చనిపోతే పదో రోజున ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోరు. ఎవరమ్మా? భార్య, తల్లి, భార్య తల్లి పిల్ల కూడా ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయారు. నేను అంటున్నాను భయమేసి వెళ్ళిపోయారు అంటున్నాను నేను. చాలామందికి కొడుకు చనిపోయినా భర్త చనిపోయినా ఏముంటది? భయం. ఇప్పుడు పొద్దున్న చనిపోయాడు అనుకోండి శవాన్ని, సాయంత్రం రేపు పొద్దున వరకు కూడా ఎప్పుడు యథావిధిగా బతుకున్నప్పుడు ఎలాగైతే మరి ఇంట్లో ఉంటాడో అదే విధంగా మేము ఉంచుకుంటామండి, లోన ఉంచుకుని పొద్దున్న తీసుకెళ్తారు కానీ అంటారు ఎవరన్నా శవాన్ని?
అనరండి. అనరు.
కానీ ఈ తల్లి కొన్ని నెలలు ఆ శవాలకి ప్రియులర కాపలా కాసిందంటండి.
ఉన్నదక్క.
ఎంత దారుణమండి అసలు. గుండెలు పగిలిలాగా ఏడ్చుంటదండి నాకు తెలిసి, గుండెలు పగిలిలాగా ఏడ్చుంటది.
అవును. అవునండి.
దుష్టముఖాలు రాకుండా, ఆ శవాన్ని పీక్కెళ్ళకుండా, కాకులు వచ్చి మళ్ళీ పొడి పొడవకుండా పగలు రాత్రి పగలు రాత్రి ఇంచుమించు నా నేను అనుకుంటున్నాను ఆ వర్షం కురిసే వరకు కూడా ప్రియులరా ఆ కాపలాగా ఉందంటండి. ఒంటరిగా అడవిలో కొండ మీద ఒక్కతే మళ్ళీని. ఆలోచించండి ప్రియులరా, బిడ్డలు చేసే కొన్ని కొన్ని తప్పుల వల్ల, కొన్ని కొన్ని పాపాల వల్ల అవి తల్లిదండ్రుల మీద కూడా ఆ బాధ పడుతుంది, ఆ భారం పడుతుంది.
అవునండి. పడుతుంది.
అలాగే తల్లిదండ్రులు చేసిన తప్పు, తల్లిదండ్రులు చేసిన పాపం కొన్ని కొన్ని బిడ్డల మీద కూడా ప్రభావం చూపిస్తూ ఉంటుంది.
చూపిస్తుంది.
ఆ బాధ చూసారా, మొన్న నిర్భయ కేసులో మరి ఆ యవనస్తుల్ని ఉరి తీయడం జరిగింది. మరి ఉరి తీసినప్పుడు ఆ తల్లిదండ్రులు ఇంటర్వ్యూ చేస్తే పాపం వాళ్ళు ఎంతగానో ఏడ్చేస్తున్నారండి, ఏడ్చేస్తున్నారు.
అవునండి.
మరి ఇలాగా చాలా మరి రేప్ కేసులు జరుగుతున్నాయి, వాళ్ళని చాలామందిని ఉరి తీశారు మనకు తెలుసు. మరి వాళ్ళ తల్లిదండ్రులు ఏమైనా ఆనందంగా ఉంటారో చెప్పండి?
అవునండి.
బిడ్డలు చేసిన తప్పుకి తల్లిదండ్రులకు అనేక మంది రోజులు మరి నిద్ర లేకుండా కన్నీళ్లతో బ్రతుకుతారు ప్రియులరా. అలాగే ఈ రిస్పా అనే తల్లి కూడా మరి ఎన్నో రోజులు కన్నీళ్లు మింగుతూ గుండెలు పగిలిలాగా ఏడుస్తూ ప్రియులరా ఆ కొండ మీద ఆ శవాలకి ఏం చేసిందట? కాపలా కాసిందట. ఆలోచించండి ఏమండి, ఎప్పుడైనా సరే మనం మనము తప్పు చేయకుండా ఉండాలి, మన కుటుంబీకులు కూడా చెక్ చేసుకుంటూ ఉండాలి.
అవునండి.
భార్య భర్తను చెక్ చేసుకుంటూ ఉండాలి, బిడ్డల్ని కూడా చెక్ చేసుకుంటూ ఉండాలి.
చెక్ చేసి.
ఎందుకంటే ఒక్కళ్ళు తప్పు చేసినా ఏమండి నేను అంటాను, ఇంటికి యజమాని నెట్టాళ్ళు అంటాడండి.
అవునండి.
ఇంటికి యజమాని నెట్టాళ్ళు అంటే వాడు నెట్టాడు ఎప్పుడైతే కూలిపోయిందో ఇల్లు నిలబడదు, కూలిపోద్ది.
కూలిపోతుంది.
ఆలోచించండి, ఇంట్లో ఎవరికైనా ఎంత దెబ్బ తగిలినా లేదా ఏదైనా హాస్పిటల్ పాలైనా ఇంట్లో వాళ్ళందరూ కూడా దుఃఖంలో కలిసిపోతారు, దుఃఖంలో మునిగిపోతారు. అవునా కదా?
అవునండి.
నా ఒక్కడితోనే పోద్ది అనుకుంటాకు లేదు, అందరూ కూడా కన్నీళ్ళతో మరి ఎంతో వేదన పడుతూ ఉంటారు, కుటుంబం అంతా కూడా బాధపడుతూ ఉంటారు.
లేదు.
అందుకే మనం వేసే ప్రతి అడుగు కూడా లోకంలో కానివ్వండి, జీవితంలో కానివ్వండి, వేసే ప్రతి అడుగు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఎప్పుడైతే వేస్తామో తప్పు చేయకుండా ఉంటాం ప్రియులరా. ఏమండి, ప్రభువుకండి పాపం అంటే అసహ్యం అండి, అసలు ఇష్టపడ్డ ఎందో చూసాం కదా మనం.
అవునండి.
సర్వశక్తుడు అన్యాయం చేయుట అసంభవం. ఆయన క్యారెక్టర్ తప్పుకోనండి. అలాగే తన బిడ్డలైన వారు క్యారెక్టర్ తప్పినా ఊరుకోడు. ఆయన తప్పు చేయడు, ఆయన బిడ్డలు తప్పు చేసినా ఊరుకోడు.
బిడ్డలు కూడా ఊరుకోరు.
ఎవరికైనా ఒకటే శిక్ష అండి దేవుడి దృష్టిలో. ఆలోచించండి పిల్లరా, శత్రువులైనా అలాగే శిక్షింతాడో దేవుని బిడ్డలైనా అలాగే శిక్షింతాడు.
మంచివారు అలా
ఎందుకంటే ఆయన తప్పు చేయడంటే ఎవరైనా తప్పు చేస్తే సహించడు.
అవును.
ప్రభువుకి పాపం అంటే అసహ్యం ప్రియులరా. ఇదిగో ఈ యొక్క తల్లి మరి అనేకమైన రోజులు ఆ కొండ మీద ఆ శవాలకి కాపలా కాసిందంటే అసలు ఎంత బాధపడి ఉంటుందో ఆలోచించండి.
అవును.
కొన్ని నెలలు ఆ శవాలకి కాపలా కాసిందంటే అసలు ఒకరోజు ఆ ఇంట్లో శవాన్ని తీసుకుపోయి కప్పెట్టేసినా కానీ ఆ ఇంట్లో ఉండాలంటే చాలామందికి భయం, అవునా కదమ్మా?
ఉండలేదు. అవును.
మరి అలాగే అలా కాకుండా కళ్ళ ముందు రెండు శవాలను పెట్టుకుని కొన్ని నెలలు ఉందంటే ఆమె ఎంత భయపడి అసలు ఎంత కన్నీళ్లు కార్చి అసలు ఎంత బాధపడి ఉంటుందో ఆలోచించండి ఒకసారి, ఆలోచించండి ప్రియులరా. అందుకే దేవుడు చెప్తున్న మాట తప్పు చేయొద్దనే చెప్తాడు ఎప్పుడు కూడా. వాళ్ళు తప్పు చేయడం వల్ల ఏమైంది? ఇశ్రాయేలీలందరికీ కూడా భయంకరమైన కరువు వచ్చేసింది. అప్పుడు మరలా దావీదు వెళ్ళి ఉపవాసం ఉండి, నాయన మరి ఈ యొక్క కరుణించు మా మీద అని ఎంతగానో ప్రాధేయపడ్డాడు దేవుని యొక్క పాదాల ముందు. ప్రియమైన దేవుని పిల్లరా, మనం ఆలోచించాలి. కాబట్టి మనం ప్రార్థనలో ఉండాలి, నీతిగా ఉండాలి, యథార్థంగా ఉండాలి, మనల్ని మనం చెక్ చేసుకుంటూ ఉండాలి.
అవునండి.
ఎందుకంటే పాపం అనేది చాలా టేస్ట్గా ఉంటుందండి. పాపం అనేది చాలా టేస్ట్గా ఉంటుంది.
చాలా.
నీతిగా బ్రతుకుతున్న మనము పాపం అనే దాంట్లో ఎప్పుడైతే అడుగు పెట్టామో అది పాపం కాదనిపిస్తూ ఉంటుంది.
అవును.
పాపం కాదని మన పీకల దాకా మునిగిపోయే వరకు కూడా పాపం కాదేమో అనిపించేస్తూ ఉంటుంది. అందుకే మనం వాక్యం చదువుతూ ఈ వాక్యం మన గుండెల్లోకి ఎప్పుడైతే వెళ్ళిందో ఏది పాపమో ఏది పుణ్యమో ఈ వాక్యం మనకు చూపించేత ప్రియులరా.
అవును ప్రభు. అవునండి.
అందుకే ఒక భక్తుడు అన్నాడు, యాకోబు పత్రికలో అంటది ఉంటది, ఈ వాక్యం అంటే అద్దం లాంటిది అంటండి.
అవును.
నిలువెత్తు అద్దం మనం ముందు పెట్టుకుంటే మన లోపాలకి మన ముఖానికి ఏదన్నా అంటుకుంటే ఎలాగైతే తెలిసిపోద్దో అలాగా మన పాపాలని ఎత్తి చూపుతుంది అంటండి బైబిల్.
వాక్యం అండి. అవును.
ఆర్ఆర్కే మూర్తి గారు అని ఒక గొప్ప సేవకుడండి, రేడియోలో వాక్యాలు చెప్పేవారు పూర్వం. ఏమండి, ఆయనంట బ్రాహ్మణ కుటుంబానికి చెందినవాడు, బ్రాహ్మణు. ఆయన వాళ్ళ కుటుంబీకులు మరి యొక్క దేవాలయాలు అర్చన చేసేవారు, పూజలు చేసేవారు. ఆ కుటుంబానికి చెందిన ఈ యొక్క ఆర్ఆర్కే మూర్తి గారు వాక్యాన్ని చదువుతూ అందులో ఉన్న తప్పుల్ని పట్టుకుందామని చదివాడంట బైబిల్.
దేవస్థానం.
కానీ ఆ బైబిల్ అంటండి ఆయన తప్పును పట్టుకుందంట.
ఆయన తప్పులు చూపించింది. ఆమేన్. అవును
ఎవరి తప్పును పట్టుకుందమ్మా?
ఆయన తప్పు.
ఆయన తప్పును పట్టుకునేటప్పటికి నేను పాపిష్టివాడిని అయ్యుండి దీ యొక్క పవిత్ర గ్రంథంలో, పరిశుద్ధ గ్రంథంలో తప్పులు వెళ్తే నా బ్రతుకెంత అని చెప్పి ఆయన మారిపోయాడండి. గొప్ప సేవకుడు అయిపోయాడు ప్రియులరా. ఆలోచించండి, ఈ వాక్యాన్ని చదువుతూ వాక్యంలో ఉన్న ప్రతి అక్షరం ముత్యం లాంటిదండి బాబు, ముత్యమండి.
అవునండి.
ఆ మాటలు మన హృదయాన్ని కడిగి వేస్తాయి. మన వాక్యానుసారంగా ప్రతి అడుగు చెక్ చేసుకుంటూ ఉండాలి. అలాగే ప్రార్థనలో ఎడతెగగా ఉండాలండి, పట్టుదల కలిగి ఉండాలి ప్రార్థనలో. ఎందుకంటే లోకం పరిస్థితి బాగోలేదు, పాపం కామన్ అయిపోయింది, తప్పు అనేది తప్పు కానట్టుగా బ్రతికేస్తుంది సమాజం.
అవునండి.
తప్పు చేస్తూ ఇది తప్పు కాదు అని సమర్థించుకుంటూ బ్రతుకుతుంది. కాబట్టి మనం వాళ్ళలో కలవకుండా ప్రియులరా, మనం దేవుని యొక్క వంశం నుంచి వచ్చిన వాళ్ళం ప్రియులరా, పరిశుద్ధులుగా బ్రతుకుతున్నాం. మనం బాప్తీసం తీసుకుని నీతిగా, యథార్థంగా, భక్తిగా ప్రభు యొక్క రక్తంలో కడగబడిన వాళ్ళం పరిశుద్ధంగా బ్రతకాలి, తప్పు చేయకుండా బ్రతకాలి. మనం వేసే ప్రతి అడుగు కూడా ప్రార్థనలో ఉండి, ప్రభువా నేను బయటికి వెళ్తున్నాను నాయనా, ఎక్కడ పాపానికి చిక్కడకుండా కాపాడు.
అవును ప్రభు. అవును తండ్రి.
ఏమండి, పాపం అనేది సాయిలగూడు లాంటిది ప్రియులరా.
అవునయ్యా.
మనకి ఆ పాపంలోకి వెళ్ళిపోతున్నాం కానీ తెలీదు, కానీ లాక్ అయిపోయి తెలుస్తుంది.
తెలియదు.
ఆలోచించండి ప్రియులరా, మనం వేసే ప్రతి అడుగు కూడా ప్రార్థన చేసుకుని వేయాలి. రెండోదిగా వాక్యాన్ని చదువుకుంటూ మన జీవితాన్ని చెక్ చేసుకుంటా వెళ్ళాలి ప్రియులరా. ఎందుకంటే యేసు ప్రభు వారు మనల్ని ఎంతగానో ప్రేమించాడు. ఆయన ప్రేమించి ప్రాణం పెట్టాడు మనకి. ఏం పెట్టాడమ్మా?
ప్రాణం.
ప్రాణం పెట్టాడు. ఆయన ఇచ్చిన రక్తం మనం పరలోకాన్ని, ఈ యొక్క పాపాలను కడిగి మనం పరలోకానికి చేర్చడానికి మనల్ని ఈ జీవితంలో ఉపయోగపడుతుంది పిల్లరా. ఈ రక్తం ఉపయోగపడాలంటే మనం పాపంలోకి వెళ్తే మనం కడుక్కునే అవకాశం ఉండదు. ఎందుకంటే ప్రభు ఇచ్చిన రక్తం ప్రియులరా, మారు మనసు, బాప్తీసం. ఏంటి బాప్తీసం ఎన్నిసార్లు తీసుకుంటారమ్మా?
ఒకసారి.
ఒకసారే. ఆలోచించండి, ఒక్కసారే బాప్తీసం తీసుకుంటాం. మారు మనసు పొందిన మన హృదయం ప్రభుకి సింహాసనం అయి ఉండాలి. ప్రభుకి ఏమై ఉండాలమ్మా? సింహాసనం అయి ఉండాలి. మనం ప్రభు రక్తంలో కడగబడిన వారమై ఉండి ప్రియులరా, ఒక్కో మెట్టు ఒక్కో మెట్టు మనం పరలోకానికి వేసుకుంటూ వెళ్ళాలి. అలాగే వెళ్ళాలంటే ఈ భూమి మీద నీతిగా, యథార్థంగా, భక్తిగా బ్రతకాలి ప్రియులరా. నీతిగా, యథార్థంగా మనం భక్తిగా ప్రతి బ్రతికి ప్రభుని మనం ముందు పెట్టుకుని చూసుకోవాలి. ప్రభు మనం మనం ముందున్నాడు, ఏ తప్పు చేయకుండా బ్రతికాడండి.
అవును.
అంత గొప్ప నీతిమంతుడు మనం ముందు పెట్టుకున్నాం. అలాగా మనం ఆయన చూసుకుంటూ ఆయన్ని మాదిరిగా మనం ముందు పెట్టుకుని వాక్యాన్ని చదువుకుంటూ వాక్యంలో మన హృదయాన్ని ప్రియులరా, వాక్యంలో ఈ యొక్క హృదయాన్ని మనం వాక్యంలో పంపిస్తే, మన హృదయంలోకి పంపిస్తే ఈ వాక్యాన్ని ఇది శుద్ధి చేస్తుంది మన హృదయాన్ని. మన హృదయం శుద్ధి చేసిన తర్వాత మన ప్రార్థనలోనూ ఎడతెగక ఉండాలి, పట్టుదల కలిగి ఉండాలి ప్రియులరా. లోకం వైపుకు చూడకుండా పరలోకం వైపుకు చూస్తూ మన తుది శ్వాస విడిచేటప్పటికి పరలోకంలో ఉండాలి.
ఎక్కడ ఉండాలమ్మా?
పరలోకంలో.
పరలోకంలో ఉండాలి. మన ఆఖరి క్షణం కన్ను మూసేమంటే మనం ఏ తప్పు చేయకుండా ఆ లాస్ట్ రోజు కూడా రేపే చచ్చిపోతామేమో మనం అంటే మనం చెక్ చేసుకుంటూ ఉండాలి. పాపంలోకి వెళ్లకుండా, ఆ పాపం జోలికి వెళ్లకుండా. మనం చచ్చిపోతే పాతాళానికి వెళ్ళిపోతాం. ఒకవేళ పాపం చేసి చచ్చిపోతే పాతాళానికి వెళ్ళిపోతామేమో అని మనం భయపడుతూ దేవుని యందు భయభక్తులు కలిగి నడుచుకుంటూ తుది శ్వాస విడిచే వరకు కూడా తప్పు చేయకుండా ఉంటే ప్రియులరా, ప్రభు వచ్చాక మనల్ని పరలోకానికి తీసుకుపోతాడు. ఈ చిన్న వాక్యం దేవుడు దీవించును గాక. ఆమేన్. అందరికీ వందనాలు.